హాయ్ గణపయ్య.
తీసుకెళ్తారమ్మా, మన అవ్వదు కదా. వినా పినా.
హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా వినాయకచవితి సెలబ్రేషన్స్ అనమాట. యాక్చువల్లీ ఈ ఇయర్ ఈ వినాయక చవితి నేను చేయటం కుదరలేదు. అంటే మంత్లీ పీరియడ్స్ ప్రాబ్లం ఉంటుంది కదా, సో దానివల్ల నేను చేయటం కుదరలేదు. మా అపార్ట్మెంట్లోనే మండపం వేశారు, వినాయకుని మండపం వేశారు. సో పిల్లల్ని మా వారిని అక్కడికి పంపించేసి వాళ్ళ ముగ్గురితో అక్కడ చేయించారండి పూజ. అయితే నాదంతా పూర్తయిన తర్వాత మండపంలో నేను మా వారు కలిపి దంపతుల పూజ చేయించేసుకున్నాం అనమాట. మూడో రోజు వినాయక మండపం వేసిన వినాయక చవితి తర్వాత మూడో రోజు పూజ చేయించేసుకున్నాను. దానికోసం నైవేద్యాలు వండాను. అలాగే అదే రోజు వినాయకుడిని అనపడం అనమాట. సో అదంతా కూడా నేను వీడియో తీశాను. సో మా వినాయకచవితి సెలబ్రేషన్స్ వీడియో అనమాట. అయితే మీ అందరితో ఒక విషయం అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. మా వైజాగ్లోని ఇయర్ చాలా రకరకాల వినాయక మండపాలు, వినాయకుడికి మండపాలు ఉంటాయి కదా, సో విగ్రహాలు ఉంటాయి కదా, సో అది పెట్టారు. అయితే అందులోని కొంచెం డిఫరెంట్గా పిల్లలు ఉంటారు కదా, చిన్న చిన్న పిల్లలు, బిలో 15 ఇయర్స్లో పిల్లలు ఏంటంటే వాళ్ళకంత మెచ్యూరిటీ ఉండదు కదా. సో వాళ్ళు కొన్ని డిఫరెంట్ విగ్రహాలు పెట్టిన దాంట్లో ఒకటి మీకు పక్కన మీకు సైడ్లో పెడతానండి ఆ విగ్రహం ఎలా ఉందో. అది పెట్టి అంటే మూవీ యాక్టర్స్తో పెట్టి చేశారనమాట ఆ విగ్రహాన్ని ఆ నమూనాతోటి. పాపం ఆ పిల్లల్ని చాలా తిడుతున్నారండి జనాలు. చాలా అమ్మ బాబోయ్ కామెంట్స్ చూస్తుంటే ఆ పిల్లలు పాపం ఫీల్ అవుతున్నారు అలా తిడుతుంటే. వాళ్ళకి తెలీదు అది తప్పే, రైట్ అని నేను అనను. వాళ్ళు అలా సినిమా యాక్టర్స్తో పోలుస్తూ విగ్రహాలు తయారు చేయించుకోవడం చాలా తప్పు.
కానీ ఇక్కడ ఒక్క విషయం చెప్పాలండి, పిల్లలు అక్కడ చేసింది తప్పే కానీ తప్పు కాదు. ఏం తప్పు కాదో నేను చెప్తానండి. అది ఈ వీడియోలో చాలా షార్ట్గా చెప్పేస్తాను, తర్వాత మీరు సెలబ్రేషన్స్ చూద్దరు. కానీ ఇక్కడ నేను నైవేద్యాలు వండుతున్నాను కదా, అందుకనే నేను షార్ట్గా చెప్పేయాలనుకుంటున్నానండి. నాకు బాధ అనిపించింది, అందుకే ఆ పిల్లల విషయంలో బాధ అనిపించింది. ఇప్పుడు బిలో 15 ఇయర్స్ పిల్లలు మండపాలు పెట్టుకోవాలి, వినాయకుడికి పూజలు చేయాలి, సెలబ్రేషన్స్ చేయాలి అనే ఒక థాట్ అనేది రావటం చాలా చాలా మంచి విషయం. వాళ్ళకి ఈ ఏజ్లోనే భక్తి అనేది వాళ్ళ మనసుల్లో రావడం చాలా మంచి విషయం. భక్తి వల్ల మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతాయి, వాళ్ళ లైఫ్ మీద వాళ్ళకి కంట్రోల్ ఉంటుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఉంటుంది, సెల్ఫ్ కంట్రోల్, ముఖ్యంగా సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉంటుంది భక్తి మార్గంలో మనుషులు నడవటం వల్ల. సో వాళ్ళకి అది రావటం మంచిదే, కానీ వాళ్ళకి ఆ ఫ్రీడమ్ ఇవ్వాలి ఖచ్చితంగా. అలా మండపాలు పెట్టుకుంటామంటే పెద్దవాళ్ళందరూ ఫ్రీడమ్ ఇవ్వాలి, మోటివేట్ కూడా చేస్తూ ఉండాలి, ఎంకరేజ్ చేయాలి. కానీ వెనకాతల నుంచి గైడెన్స్ కూడా ఉండాలండి. ఇప్పుడు పిల్లలు ఓకే వాళ్ళు మండపం పెట్టుకోవాలనుకుంటున్నారు, పెద్దవాళ్ళందరూ ఒప్పుకొని డబ్బులు అవి వేసుకొని ఏదో చేసుకున్నారు. అలాంటప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు మంచిగా చేస్తున్నారా, మంచి విగ్రహాన్ని సెలెక్ట్ చేసుకుంటున్నారా, వాళ్ళు ఎలా స్కెడ్యూల్ ప్లాన్ చేసుకున్నారు, వాళ్ళు దేవుడి విషయంలో పూజలు చేయడానికి వాళ్ళు ఎలా స్కెడ్యూల్ ప్లాన్ చేసుకున్నారు అని వెనకాతల ఒక ఇద్దరో ముగ్గురో పెద్దవాళ్ళు ఉండి వాళ్ళని నడిపిస్తూ, వాళ్ళతోనే అన్నీ చేయిస్తూ, వాళ్ళని డిమోటివేట్ చేయకుండా వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఇలా గమనిస్తూ ఉండాలి. వాళ్ళు బై మిస్టేక్, వాళ్ళు చిన్నపిల్లలు, 15 ఏళ్ల లోపు పిల్లలు అంటే చాలా చిన్నపిల్లలు కదా, వాళ్ళు ఏదైనా మిస్టేక్ చేస్తే బాబు అలా కాదమ్మా, ఇలా ఇలా చెయ్యాలి, తప్పు, అలా దేవుడి విగ్రహాలని దేవుడిని అవమానించినట్టు అవుతుంది, ఇలా ఫోటోలు పెట్టి మీరు ఇది చేసి ఇలా సినిమా యాక్టర్స్తో పోలిస్తే అది భగవంతుడిని అవమానించినట్టు ఉంటుంది అనేసి పెద్దవాళ్ళు చెప్పాలండి. సో అందువల్ల ఆ పిల్లలు చేసిన తప్పు కాదు అనిపిస్తుంది. అక్కడ ఎక్కడంటే పెద్దవాళ్ళ మిస్టేక్ ఉంది, తల్లిదండ్రులది అవ్వచ్చు, లేదా చుట్టుపక్కల ఉండే వీధుల్లో ఉంటారు కదా చుట్టుపక్కల పెద్దవాళ్ళు, వాళ్ళది అవ్వచ్చు. ఇంకొకటి ఏంటంటే చాలామంది పెద్దవాళ్ళు కూడా పెడతారు, అంటే నేను ఎవరిని తప్పు పట్టడం లేదు, విగ్రహాలు పెడతారు, మండపాలు పెట్టుకుంటారు. ఫస్ట్ రోజు మార్నింగ్ టైము ఏవో దేవుడి పాటలు వేసేస్తారు. తర్వాత ఏం చేస్తారండి, ఆ మండప విగ్రహాలను అనిపేటప్పుడు లేదా ఆ రోజంతా ఈవినింగ్ రోజంతా ఏం చేస్తారు, సినిమా పాటలు వేస్తారు, డ్యాన్స్లు వేస్తారు. విగ్రహాలు అనిపేటప్పుడు కొంతమంది డ్రింక్ చేసి విచ్చలవిడిగా బిహేవ్ చేస్తారు. సో కొంతమంది పెద్దవాళ్ళు కూడా ఇలాంటి తప్పు చేస్తున్నారు. సో వాళ్ళని ఏం అనలేరు, కానీ చిన్నపిల్లలని చెప్పి వాళ్ళని మరీ దారుణంగా ట్రోల్ చేసేసి ఏమంటారు బాగా తిడుతున్నారండి. చాలా తప్పు అది. పిల్లల్ని అలా తిట్టకూడదు. తిడితే వాళ్ళు ఇంకొంచెం ఇదైపోతారు, ఇంకొంచెం చెడిపోయే ప్రమాదం ఉంది. ఏదైనా సరే ప్రేమగా చెప్తే వాళ్ళు కూడా వింటారండి, అర్థం చేసుకుంటారు. పాపం వాళ్ళు ఏమంటున్నారంటే, మాకు తెలియదండి, మాకు తెలియక చేసాము, తెలిస్తే ఈ తప్పు చేయము, ఇంకెప్పుడు చేయము తప్పు ఈ తప్పు అని సారీ కూడా చెప్తున్నారు. సో నాకు ఆ పిల్లల విషయంలో బాధ అనిపించి నేను చెప్తున్నాను. ఇంకా మా వినాయకచవితి సెలబ్రేషన్స్ అయితే ఉదయాన్నే మేము నైవేద్యాలు నేను 2 వండానండి. పరమన్నం వండాను, అలాగే కొమ్ము శనగలు గుగ్గిళ్ళు అంటారు కదా, వాటితో చేశాను. ఉదయం పూజ అయిపోయింది. ఇది వచ్చేసి సాయంత్రం అనమాట. సాయంత్రం అనపడానికి మొత్తం సామాన్లన్నీ కూడా మేము క్లియర్ చేసేసాము. అంటే అపార్ట్మెంట్లో వాళ్ళ విగ్రహాలు అవన్నీ కూడా ఒక కవర్లో పెట్టేసి, పత్రి ఉంటుంది కదా, ఆకుపత్రి, ఇవన్నీ పాలవెల్లి ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా గంగలో అనపడానికి. మాది వైజాగ్ కాబట్టి వైజాగ్ బీచ్ మాకు చాలా దగ్గర కాబట్టి ఇంకా అక్కడికే అందరం వెళ్ళామన్నమాట. అపార్ట్మెంట్లో వచ్చే వాళ్ళందరూ కూడా వచ్చారు. అందరం కూడా సింపుల్గా చేసుకున్నా సరే పూజ చాలా హ్యాపీగా బాగా అనిపాము, బాగా ఎంజాయ్ చేసాం. యాక్చువల్లీ అందరం సరదాగా లేడీస్ కూడా మేము వెళ్ళామన్నమాట అనపడానికి, విగ్రహం అనపడానికి. అలాగే అదే రోజు భోజనాలు కూడా పెట్టేసుకున్నామండి. అంటే ఎప్పుడు కూడా వినాయక చవితి మొత్తం కంప్లీట్ అయిన తర్వాత సండే వచ్చినప్పుడు అందరూ ఇళ్లల్లోనే ఉంటారు, పిల్లలు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు అందరూ కూడా ఇళ్లల్లో ఉంటారు కాబట్టి సండే పెట్టుకునేవాళ్ళం. కానీ ఈసారి సండే మరీ దూరం అయిపోతుంది ఎందుకో అనేసి ఇంకా ఆ రోజు ఈవినింగ్ పెట్టేశారనమాట, డిన్నర్ ప్రిపేర్ చేసేసారు. సో ఇంకా అలా ఇంకా ఆ రోజంతా ఒక పండగలా అయిపోయింది. నేను వినాయక చవితి చేసుకోలేదు అనే ఫీలింగ్ అయితే మొత్తం పోయింది. ఇంకొకటి నీరసం కూడా వచ్చేసిందండి నాకు. అంటే ఇల్లు షిఫ్ట్ అయ్యాం కదా, అదే సేమ్ అపార్ట్మెంట్ అయినా సరే ఇల్లు షిఫ్ట్ అవ్వటం వల్ల ఒళ్ళు అంతా కూడా ఎవరో 10 మంది వచ్చి కుమ్మేసినట్టు. అంటే ఈ మంత్ పీరియడ్ ఏంటంటే ఫ్లో ఎక్కువైంది నాకు. ఎక్కువ అవడం వల్ల అనుకుంటా చాలా నీరసంగా, చాలా అనీజీగా, ఒళ్ళంతా నొప్పులు, తలనొప్పి ఇవన్నీ ఉన్నాయన్నమాట. అయినా కూడా ఎలాగైతేనేమి నేను వినాయక చవితి సెలబ్రేషన్స్ చాలా హ్యాపీగా కంప్లీట్ చేశాను. ఇంకా సత్యబాబు అన్నయ్య, మా పక్కింట్లో ఉండే అన్నయ్య, మేము అందరం కలిసి బాగా ఎంజాయ్ చేసాము. మొత్తానికి మాకైతే చివరి రోజు కుదిరిందండి పూజ చేయించుకోవడం. ఈ సంవత్సరం పూజ మిస్ అవుతానేమో అని, అంటే మండపంలో పూజ కానీ లేదా ఇంట్లో పెట్టుకునే వినాయకుడి పూజ కానీ మిస్ అవుతానేమో అని భయం వేసింది. కానీ మండపంలో ఇద్దరు మా ఆయన నేను చేయించుకున్నాం కాబట్టి నా మనసు అయితే ఫుల్ఫిల్ అయిపోయింది ఆ రోజుతోని. అలాగే ప్రతి సంవత్సరం కూడా మేము వినాయకుడి మండపం పెట్టినప్పుడు ఏదో ఒక రోజు, ఆ రోజుల్లో ఏదో ఒక రోజు చూసుకొని లలిత సహస్రనామం, మణిద్వీప వర్ణన, కనకధారా స్తోత్రం ఇవన్నీ కూడా మేము చదువుతామండి అందరం అపార్ట్మెంట్లో లేడీస్ అందరం కూడా. కానీ ఈ సంవత్సరం ఏంటంటే చాలామంది మిస్ అయ్యారు అపార్ట్మెంట్లో. ఇంకొకటి వైరల్ ఫీవర్స్ కదా, సో కొంతమంది ఆంటీ వాళ్ళు ఉన్నారు కదా, మెయిన్ నా పక్కన ఉన్న వాణి ఆంటీకి అయితే చాలా వీక్ అయిపోయారు, చాలా నీరసం అయిపోయింది ఆంటీ అయితే మాత్రం.
సో అందరం కొద్దిగా డల్గా ఉండడం, నాకు హెల్త్ పరంగా నేను ఇబ్బంది పడటం, ఇవన్నీ కూడా ఇంకా లలిత సహస్రనామాలు చదవడం అవ్వలేదు, అదొక్కటే మిస్ అయ్యా. నెక్స్ట్ ఇయర్ అందరం కూడా కలిసి మిస్ అవ్వకుండా చదవాలని నేను అనుకుంటున్నాను. ఇంకా కారులోని ఎవరి కార్లు కాదు, రెండు దేవి గారి వాళ్ళ కార్లే. సో అందరం జెంట్స్ అందరూ ఒక కారులో ఎక్కిపోయారు, లేడీస్ అందరం కూడా మేము ఇంకో కారులో ఎక్కేసాము. దేవి గారు వాళ్ళ అమ్మాయి డ్రైవింగ్ చేసింది అనమాట, పెద్ద ఇన్నోవా కారు. ఆ పాప ఇన్నోవా కారు డ్రైవింగ్ చేస్తుంటే భలే ముచ్చటేసిందండి నాకైతే. చక్కగా మమ్మల్ని అందరినీ మేము ఎక్కడో కొద్దిగా టెన్షన్ పడుతున్నా సరే చాలా నీట్గా డీల్ చేసింది. సో ఇంక అందరం అయితే బీచ్కి వచ్చేసాం అనమాట. ఈవినింగ్ అవుతుంది 5 o'clockకి. 5 o'clock అంతా కూడా అందరం బీచ్కి వచ్చేసాం. అగో మా వెనక ఉంది కదా, ఆమెనే దివ్య అనమాట. దేవి గారు వాళ్ళ పెద్దమ్మాయి దివ్య. సో పిల్లలు అలా ఇలాంటి వాటిల్లో, ఇలా స్పిరిచువల్ వాటిల్లోని ఇలాగా అందరూ పార్టిసిపేట్ చేయటం వల్ల పిల్లలకి దేవుడి మీద భక్తి పెరుగుతుంది. భగవంతుడి మీద భక్తి ఉంటే అన్ని విషయాల్లో కూడా భక్తి శ్రద్ధలు ఉండి వాళ్ళు లైఫ్లో సక్సెస్ అవుతారు, పెద్దవాళ్ళకు గౌరవం ఇస్తారు. అలాగే అన్నిటికీ చిన్న చిన్న విషయాలకి చిన్న చిన్న మనుషులకు కూడా వాళ్ళు రెస్పెక్ట్ ఇస్తారు. ఒక్క భగవంతుడికి మనం పూజలు చేయటం లేదా భగవంతుడికి రోజు ఒక 10 నిమిషాలు ధ్యానించుకోవటం, ఇవన్నీ కూడా నేర్పించినట్టయితే ఇలా వాళ్ళకి కొద్దిగా ఎంటర్టైన్మెంట్ కూడా కావాలి కాబట్టి పిల్లలకి ఇది ఒక మంచి ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవుతున్నారు పిల్లలు కూడా. సో పిల్లలందరూ, మా పిల్లలు అన్నారు, అమ్మ చాలా బాగుందమ్మా ఇలా వచ్చి అనపడం అనేసి. అంటే ప్రతి సంవత్సరం మేము ఇంట్లో పూజ చేసుకొని అదే రోజు బీచ్కి వెళ్ళి అనిపేస్తాము. ఈసారి ఏంటంటే పిల్లల్ని లేదు అపార్ట్మెంట్లో అందరం కలిసి వెళ్తా, ప్రతి సంవత్సరం వెళ్తారు అపార్ట్మెంట్లో. నేనే ఎందుకో అనిపినప్పుడు ఎందుకు పిల్లలు అని భయం వేసి నేను పంపించేదాన్ని కాదు. ఈ సంవత్సరం అలా కాదు, అందరం వెళ్ళాలి ఎలాగైనా సరే అని వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత దేవి గారు వాళ్ళ హస్బెండ్ అనమాట, వెనకతల వాళ్ళ పాప, ఇంకొక ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, ఒక అబ్బాయి ఉన్నారు. సో వాళ్ళు దిష్టి గణపయ్యకి బాయ్ చెప్పడానికి కొబ్బరికాయతోటి ఎండింగ్ ఫినిషింగ్ టచ్ అనమాట. ఎండింగ్ ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టేసేసి ఇంకా నీటిలో పక్కనే వాళ్ళు ఉంటారండి, నీటిలో అనిపే వాళ్ళు ఉంటారనమాట. సో వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు అనిపేస్తారు, ఎంతో కొంత మనీ ఇవ్వాలన్నమాట వాళ్ళకి. కానీ గణపయ్యని అనిపేటప్పుడు మాత్రం నాకు కళ్ళల్లో నీళ్ళు తిరిగేయండి. ఎంత బుజ్జిగా ఉన్నాడు గణపయ్యని అలా సముద్రంలో అనిపేస్తారు కదా అని అనిపించింది. అంటే ఏదో తెలియని బాధ అయితే వచ్చింది మనసులోని, కళ్ళలో నీళ్ళైతే తిరిగినాయి. అంటే ఏదో ఒక ఇంట్లో మనిషిని మిస్ అవుతున్నట్టు ఫీలింగ్ అయితే వచ్చింది. నాకు ఎప్పుడు ఆ ఫీలింగ్ రాలేదు, ఈరోజు ఎందుకు వచ్చిందో నాకే తెలియటం లేదు. మొత్తానికి ఆ ఫీలింగ్ అయితే వచ్చింది. సో అంటే ఒక చిన్న బేబీ అంత విగ్రహం కదా అది, బేబీలా ఉంది ఆ విగ్రహం. ఆ రూపురేఖలు, చెక్కు, గణపయ్య చెక్కువడం, అది డీటెయిలింగ్ చాలా బాగుంది. ముక్కు, కళ్ళు, ఆ విగ్రహం అంత నచ్చిందో ఏమో మరి. వెళ్ళిపోతుంటే అబ్బా అని ఎక్కడో మనసులో ఏదో పిండేసినట్టు అనిపించింది కొంచెం.
సో చాలా బాధ అనిపించి అలా చూస్తూ ఉన్నాము. ఈ లోపల మా చిన్నది అన్నది, అమ్మ నేను ఒకటి అనుపుతాను, నేను ఇంకా వీటితో పాటు తెచ్చిన బొమ్మలు ఉంటాయి కదా, నేను ఒకటి అనుపుతాను, నేను ఒకటి అనుపుతాను అని వాళ్ళు పాప గోల పెడితే వాళ్ళని రిక్వెస్ట్ చేసి, అక్కడ పోలీసులు ఉన్నారు, వాళ్ళని రిక్వెస్ట్ చేసి కొద్దిగా వెళ్దాము, వెళ్ళి పాపతో అనిపిద్దాము అనేసి కొద్దిగా వెళ్ళాను. సముద్రం మాత్రం చాలా పోటు మీద ఉన్నది, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే తుఫాన్లు కదా నడుస్తున్నాయి ఇప్పుడు, వర్షాలు తుఫాన్లు ఇవన్నీ కూడా నడుస్తున్నాయి కదా. సో చాలా జాగ్రత్తగానే హ్యాండిల్ చేశారు వాళ్ళు. మా వెనకాతలే ఉన్నారు. మేము కెరటాలు ఎక్కడ కొట్టుకుపోతామేమో, ఎందుకంటే చాలా ఫోర్స్గా వచ్చాయి కెరటాలు, తడిచిపోయాం మేము జస్ట్ ముందరికెళ్ళి నించొని చూసేసరికి. ఇగోటండి ఇంకా మేము వెళ్తున్నాము, పాపను పట్టుకొని నేను వెళ్తున్నాను. వెనకాతల నుంచి మా వారు కూడా జాగ్రత్త ఉండండి, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి అని వెనకాతల నుంచి అరుస్తూనే ఉన్నారు. ఎందుకంటే చాలా
కాలు కడుక్కున్నారా? Enough enough.
ఇంకా అందరం చాలా రోజుల తర్వాత ఇలా అందరం ఒకేసారి బయటికి వచ్చాం కదా. సో కాసేపు అక్కడ టైం స్పెండ్ చేసాము. ఇంకా ప్రశాంతి అన్నయ్య ప్రక్కనున్న ప్రశాంతి వాళ్ళ హస్బెండ్ అన్నయ్య, అంటే అన్నయ్య పిలుస్తాను కదా, సత్యబాబు అన్నయ్య పాపను వదిలేసి వచ్చారండి ఇంట్లోని. పాప దగ్గర బాబుని పెట్టారు, వాళ్ళ రిలేషన్ బాబుని పెట్టారనమాట. సో వదిలేసి వచ్చారు. పాపం తన మనసంతా పాప వైపే ఉంది, పాపను తెచ్చినా బాగున్ను, పాపను తెచ్చినా బాగున్ను, ఎందుకు జ్వరాలుగా ఉన్నాయి, వైరల్ ఫీవర్గా ఉన్నది. ఇంకా ఇంకా అలా ఒకరు ఒకరు మాలాగే వినాయకులను తెస్తూ ఉన్నారు. మేము మాత్రం అక్కడే కాసేపు గట్టు ఉంటుంది కదా, బీచ్ రోడ్లో గట్టు కూర్చోడానికి, అక్కడే మురి మిక్చర్ అది అవన్నీ కూడా తిన్నాం, కాసేపు ఎంజాయ్ చేసాం. ఐస్ క్రీములు పిల్లలందరూ ఐస్ క్రీములు కొనుక్కు తిన్నారు. ఇంక ఇంటికి వచ్చి ఫ్రెష్ అయిపోయామన్నమాట, అందరం ఫ్రెష్ అయ్యాము. ఇక్కడ దేవి గారిని రెడీ చేసాము. దేవి అంటే పాప పేరు కూడా దేవిశ్రీ. సో ఈ బుడంకాయని కూడా రెడీ చేసాం. పాప ఫీవర్ వచ్చేసిందంటండి దీనికి, ఫుల్గా ఒళ్ళు కారిపోతుందంట. అంటే ఈ వీడియో మరుసటి రోజు కదా నేను అప్లోడ్ చేస్తున్నాను, వీడియో తీసిన మరుసటి రోజు. సో పాపకి అయ్యో అనవసరంగా ఫీవర్ వచ్చింది అనేసి, బయట అందరికీ ఫీవర్సే ఉన్నాయి, వైరల్ ఫీవర్స్ అయ్యి ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి పిల్లలతోటి. పాప ఎంత క్యూట్గా ఉంది, ఇప్పుడు ఫీవర్ వచ్చింది ఎలా ఉందో ఏమో మరి. ఇంకా అందరం ఫ్రెష్ అయిపోయి కిందకు వచ్చేసాము రెడీ అయ్యి. ఇంకా ఫుడ్ వచ్చేసి, ఫుడ్ ఏమేమి పెట్టారంటే డిన్నర్లోకి ప్రసాదం ఫస్ట్ వచ్చేసి చక్కెర పొంగలి, అలాగే గారెలు, బూరెలు, కొంచెం పులిహోర, అలాగే వెజ్ దమ్ బిర్యానీ, ఇంకా మిగతా రైతా, పన్నీర్ కర్రీ, గుత్తొంకాయ కర్రీ, పప్పు, మామిడికాయ పప్పు, సాంబారు, ఇంకా ఊరగాయలు అంతే, ఇవి పెరుగన్నం అంతే. ఇంకా ఇయ్యానండి డిన్నర్కి ఇది పెట్టేశారు. ఇంకా అందరం కూడా భోంచేసేసాము. మొత్తం అపార్ట్మెంట్ ఓనర్స్ అలాగే టెనెంట్స్ అందరం కూడా వచ్చి ఇక్కడ భోంచేసేసాము. నైట్ కదా, ఇంకా నైట్ తర్వాత ఇంకేమీ పనులు ఉండవు కదా. సో అందరం కూడా చాలా టైం స్పెండ్ చేసాం. డిన్నర్స్ అయిపోయినా కూడా చాలా టైం అక్కడే కూర్చొని బాగా చిట్ చాట్ చేసుకొని అన్నీ మాట్లాడుకొని సరదాగా నవ్వుకుంటూ అందరం కూడా ఎంజాయ్ చేసి మా వినాయక చవితి సెలబ్రేషన్స్ని ఇలా కంప్లీట్ చేసాము. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching అండి. బాయ్.